ప్రముఖ సీరియల్ నటి పవిత్ర జయరాంపై జరిగిన అన్యాయం, దారుణం నిజంగా ఎవ్వరికీ కూడా జరగకూడదని మనం అనుకోవాలి. అయితే ఆమె కారులో ప్రయాణిస్తున్న సమయంలో ముందు డ్రైవర్, అలాగే డ్రైవర్ పక్కన ఆమె అక్క కూతురు ఆపేక్ష ఉన్నారు. వెనకాల చంద్రకాంత్ అలాగే తను ఉన్నారు, అంటే పవిత్ర జయరాం ఉన్నారు. ఇక కారు నడుస్తున్న సమయంలో ఏమైంది అంటే, కారు వెళ్తున్న సమయంలో అవతల ఆర్టీసీ బస్ అతను కొంచెం తేడాగా కనిపిస్తుండడంతో, అంటే తేడాగా నడిపిస్తున్నట్టు అనిపించడంతో డ్రైవర్ సైడ్ చేయడంతోనే ఆ డివైడర్ మీదకి ఎక్కడం జరిగింది. అద్దం పగిలి గాయాలయ్యాయి. అయితే అద్దం పగిలి గాయాలు అవ్వటము, వెనకాల ఉన్న చంద్రకాంత్ వెనక పడిపోవటము ఇలాగ జరిగింది. అయితే నిజానికి పవిత్ర జయరాం వాళ్ళ కారు 3 గంటల ముందే, అంటే వాళ్ళకి ఆ ఘటన జరిగింది 1 గంటకి, రాత్రి 1 గంటకి జరిగింది, 12:30 1 గంట మధ్యలో జరిగింది. కానీ వాళ్ళు దాదాపుగా హైదరాబాద్కి షూటింగ్ కోసం వస్తున్నారని చెప్పారు కదా, 3 గంటల ముందే రావాలి. కానీ వర్షం కారణంగా విపరీతమైన ట్రాఫిక్ జామ్ బెంగళూరులో అవ్వడంతో ఈ రకంగా వాళ్ళకి ఒక రకంగా చెప్పాలంటే మృత్యు ముంచుకొచ్చిందని చెప్పచ్చు. అదే 3 గంటలు కనుక వాళ్ళు ముందు వచ్చేసి ఉండుంటే ఈ రకంగా రాత్రి జర్నీని వాళ్ళు తప్పించుకునే వాళ్ళు, అలాగే ఇటువంటి ప్రమాదం నుంచి వాళ్ళు బయటపడేవాళ్ళు. అంతేకాకుండా చిన్న గాయాలే అయినప్పటికీ కూడా ఆమె చనిపోవటం అనేది నిజంగా దారుణమైన విషయం అని చెప్పచ్చు.